పోలీసుల కఠిన ఆంక్షలతో స్థానికులకు ఇబ్బందులు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం మత్స్యకార గ్రామమైన రాజయ్యపేట పోలీసుల వలయంలో చిక్కుకుంది. రాజయ్యపేటలో బల్క్ డ్రగ్స్ పార్క్కి వ్యతిరేకంగా నిరసన చేస్తున్న శిబిరం వద్దకు మద్దతు తెలిపేందుకు బయట వ్యక్తులు ఎవరూ రాకుండా సుమారు 1000 మంది పోలీసులతో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ బందోబస్తు ఎలా ఉంది అంటే, రాజయ్యపేటకు 5 కిలోమీటర్ల దూరంలో నక్కపల్లి వద్ద ఉన్న ఉపమాక ఆర్చి వద్ద భారీగా పోలీసులు మోహరించారు. నక్కపల్లి మండలంలోని చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు రాకపోకలు సాగిస్తున్న ప్రజలను ఆపి ప్రతి ఒక్కరిని ఆధార్ కార్డు అడిగి మరీ పంపిస్తున్నారు. దీనిలో భాగంగా రాజయ్యపేట గ్రామానికి వెళ్తున్న మత్స్యకారుడు నగేష్ని పోలీసులు ఆధార్ కార్డు అడగడంతో మా గ్రామానికి మేము వెళ్లడానికి ఆధార్ కార్డు ఎందుకు చూపించాలి అంటూ పోలీసులతో వాగ్వివాదానికి దిగారు. ఈ కూటమి ప్రభుత్వంలో హోంమంత్రి నియోజకవర్గ పరిధిలోని మా గ్రామానికి వెళ్లాలంటే ఆధార్ కార్డు చూపించాల్సిన దుస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం ఇస్తున్నాం. నేను వైసీపీ సర్పంచ్గా పోటీ చేశాను. కానీ గత 32 రోజులుగా 33 రోజులుగా శాంతియుతంగా ధర్నా జరుగుతుంది. దానివల్ల 800 పోలీసులు మా ఊరికి కాపలా కాస్తున్నారు. కానీ ఏం దొంగతనం వేశారండి పోలీసు వారు? గవర్నమెంట్ మా కాపలా కాసి ఏం దొంగతనం చేసాము? మా గ్రామ దొంగతనం చేసామా? అది మిగతా ఊరు కూడా దొంగతనం చేసా అంటే మా ఊర్లో టర్లెట్ కూడా వచ్చారా, టర్లిస్టులు కూడా వచ్చారా అని అడుగుతా ఉన్నాను గవర్నమెంట్ని. అంటే మా ఊరికి ఒక సర్పంచ్లు ఎంపీటీసీలు తిరుగుతాం, పెళ్ళి ఉంటాయి, పళ్ళు ఇదే ఉంటాయి. కానీ వాళ్ళు కూడా ఆధార్ కార్డు చూపించమని అడుగుతున్నారు కదా. అంటే మా ఊరికి మా ఆధార్ కార్డు జోలేసి తిరుగుతామా? జవులు వేసుకు తిరుగుతామా? తిరగం కదా. పోలీసు వాళ్ళు మా ఊరికి 1000 మంది పెట్టారు కదా, ఏమనుకో పెట్టారు అంటే మా భవిష్యత్తు గురించి ధర్నా చేస్తే మా బుల్లెట్ ట్రక్ కంపెనీ వద్దని పెడితే 1000 మంది పోలీసులు పెట్టి దొంగతనం జరుగుతుందని పెట్టారని అడిగితే ఆధార్ కార్డు చూపించండి, మాకేం పోయింది అంటే గవర్నమెంట్ ఇదేనా తీరు? గవర్నమెంట్ తీరు మార్చుకోదా? అంతేనా? మాకున్న శక్తి, మాకున్న బలం, గ్రామం మాకున్నది ఇది. ఎన్ని రోజులైనా బల్క్ ట్రక్ కంపెనీని కెట్టనేమో, మాకున్న హక్కు.